సో hi guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈ మధ్యన కొందరు ఇండియన్ ప్యాసింజర్స్కి ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయింది హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో. అదేంటంటే వాళ్ళు ఆ, విదేశాలకు వెళ్ళారు ఇండియా నుండి. వెళ్ళే ముందు ఇండియాలో ఉన్న వాళ్ళ యొక్క గోల్డ్ వేసుకుని వెళ్ళారు. అయితే ఆ, విదేశాల నుండి ఎటువంటి గోల్డ్ కొనుక్కోకుండా తిరిగి వచ్చినా సరే వాళ్ళకి ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ అధికారులు ట్యాక్స్ కట్టమన్నారు. అది థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ గోల్డ్ ఉన్న రేటు పైన థర్టీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ కట్టమన్నారు. వాళ్ళు ఇదేంటి మా ఇది గోల్డ్, పాత గోల్డ్, కొత్త గోల్డ్ కాదు, మేము గల్ఫ్లో కొనుక్కోలేదు అని చెప్పి కూడా వారించినా కూడా వాళ్ళని కొంచెం తర్వాత కొంచెం ప్రూఫ్స్ అవి చూపించి ఆ, ఒప్పుకున్నారు కస్టమ్స్ అధికారులు. ఆ గోల్డ్ పాత గోల్డ్ అని రకరకాల ప్రూఫ్స్ చూపించి. అయితే కానీ సో ఇటువంటి సమస్య మరికొందరికి ఎవరికైనా వచ్చిందంటే వాళ్ళు ఏం చేయాలి? ఇటువంటి సమస్య రాకుండా అంటే ఏం చేయాలి? ఇండియా నుంచి కొందరు ఫ్యామిలీస్ ఉంటారు, ఆ లేడీస్ నార్మల్గా గోల్డ్ ఉంటుంది వాళ్ళ దగ్గర. సో రిటర్న్ వచ్చేటప్పుడు దానికి ట్యాక్స్ మినహాయించాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి అంటే ఆ ఇండియన్ కస్టమ్స్ అధికారుల దగ్గర మీరు ఇండియా ఎయిర్పోర్ట్ నుండి ఏ హైదరాబాద్ కానీ ఢిల్లీ కానీ చెన్నై ఏదైనా కానీ ఎయిర్పోర్ట్ నుండి ఇమిగ్రేషన్ నుండి వెళ్ళేటప్పుడు ఎక్స్పోర్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఎక్స్పోర్ట్ సర్టిఫికేట్ తీసుకుని మీ దగ్గర గోల్డ్ ఎంత ఉంది, చెవి రింగులు ఇవన్నీ ఎంత ఉంది అన్నీ మెన్షన్ చేయాలి. అన్నీ మెన్షన్ చేసిన తర్వాత వాటిని ఫొటోస్ కూడా తీసి పెట్టుకోండి. అదే ఎయిర్పోర్ట్లో ప్రూఫ్ ఉండేలాగా ఫోటో తీసి పెట్టుకోండి. సో ఫోటో తీసి పెట్టుకుని వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు అవసరమైతే ఈ ఇమిగ్రేషన్ సర్టిఫికేట్, ఎక్స్పోర్ట్ సర్టిఫికేట్ చూపించవచ్చు, ఆల్రెడీ నేను మెన్షన్ చేశానని చెప్పి. సో ఎయిర్పోర్ట్లో ఇబ్బంది లేకుండా ట్యాక్స్ మీకు వేయకుండా సేఫ్గా ఉంటారు. ఎందుకంటే చాలామందికి ఈ విషయం తెలియక గోల్డ్ తీసుకుని వెళ్తారు, అక్కడ గోల్డ్ కొనుక్కుంటారు. ఆ గోల్డ్కి గోల్డ్కి ఒక్కోసారి ట్యాక్స్ కట్టేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో పాత గోల్డ్కి ట్యాక్స్ కట్టారు, కొత్త గోల్డ్కి ట్యాక్స్ కట్టారు. సో అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో గైస్, ఇది మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.